నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఆంధ్ర తమిళనాడులో మేలిమి రకం చింతపండుకు డిమాండ్. ఆంధ్రప్రదేశ్లోని హిందూపూర్ మార్కెట్లో గత వారం 16 నుండి 17, పుంగనూరులో 25 నుండి 30, సాలూరులో 12 నుండి 15 వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకం కాగా, సాలూరులో సెమీ ఫ్లవర్ బెస్ట్ సరుకు 10,000 నుండి 10,600, మీడియం 8,000 నుండి 8,500, సాధారణ రకం 6,800 నుండి 7,000, గింజ సరుకు 4,000 నుండి 4,200, రంగు వెలిసిన సరుకు 3,600 నుండి 3,800. హిందూపూర్లో సిల్వర్ మేలిమి రకం 20,000 నుండి 27,000, మేలిమి రకం 18,000 నుండి 20,000, మీడియం బెస్ట్ 13,000 నుండి 15,000, సాధారణ రకం 11,000 నుండి 13,000, బెస్ట్ ఫ్లవర్ 9,000 నుండి 11,000, మీడియం 8,000 నుండి 9,000, సాధారణ రకం 6,500 నుండి 8,000. పుంగనూరులో మేలిమి రకం 12,000 నుండి 16,000, చపాతీ 11,500 నుండి 12,000, మహారాష్ట్ర సరుకు 12,500, ఫ్లవర్ 8,500 నుండి 9,000, గింజ సరుకు స్థానికంగా 3,500 నుండి 4,000, మహారాష్ట్ర సరుకు 4,800 నుండి 5,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ 12 నుండి 14 వాహనాల ఎసి సరుకు అమ్మకంపై ఫ్లవర్ 7,500 నుండి 9,500, కర్ణాటక సరుకు 7,500 నుండి 10,000, మహారాష్ట్ర సరుకు 9,000 నుండి 11,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బెల్గాంలో 1 నుండి 2,000 బస్తాల చింతపండు రాబడిపై ఫ్లవర్ 8,500 నుండి 9,500, మహారాష్ట్ర నాణ్యమైన సరుకు 13,000 నుండి 13,500, మీడియం 11,000 నుండి 12,500. తుమకూరులో మేలిమి రకం 16,000 నుండి 17,000, మీడియం 12,000 నుండి 14,000, సిల్వర్ రకం 19,500 నుండి 20,000. బాటీలో మార్చి నెల సరుకు 10,000, ఏప్రిల్ నెల సరుకు 9,000, మే నెల సరుకు 8,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులో ప్రస్తుతం కురుస్తున్న వర్షాల వలన చపాతీ రకం సరుకు తయారీలో అంతరాయం ఏర్పడింది. నాణ్యమైన చపాతీ రకం సరుకు ధరలలో 250 నుండి 300 వృద్ధి చెంది కృష్ణగిరి, సేలం, ధర్మపురి, పాపరంపట్టి, దిండిగల్ ప్రాంతాల శీతలగిడ్డంగులలో గత వారం సుమారు 35 నుండి 40 వాహనాల ఎసి సరుకు అమ్మకంపై చపాతీ స్థానికంగా 8,800 నుండి 9,000, మహారాష్ట్ర సరుకు 9,600 నుండి 9,800, గింజ సరుకు స్థానికంగా 3,800 నుండి 4,000, మహారాష్ట్ర సరుకు 4,500 నుండి 4,800, నలగొట్టని చింతపండు స్థానికంగా 2,700, మహారాష్ట్ర సరుకు 3,500.
కృష్ణగిరిలో మేలిమి రకం చింతపండు గింజ సరుకు 5,800 నుండి 6,000, చపాతీ 4,600 నుండి 4,800, మీడియం 3,800 నుండి 4,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఛత్తీస్గఢ్లోని జగదల్పూర్లో గత వారం 10 నుండి 15 వాహనాల సరుకు అమ్మకంపై నాణ్యమైన గింజ సరుకు 4,000 నుండి 4,200, మీడియం 3,200 నుండి 3,600, ఫ్లవర్ నాణ్యమైన సరుకు 7,500 నుండి 8,000 మరియు మధ్యప్రదేశ్లోని ఇండోర్ మార్కెట్లో ఫ్లవర్ ఓం బ్రాండ్ 11,500, మీడియం సరుకు 8,000 నుండి 8,500, గింజ సరుకు 3,800 నుండి 4,200, తరానాలో 4 నుండి 5 వాహనాల గింజ సరుకు అమ్మకంపై 4,200 నుండి 4,300, ఫ్లవర్ సరుకు 10,000 నుండి 12,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. చింతగింజలు ప్రస్తుతం చింతగింజలకు కొరవడిన డిమాండ్ కారణంగా ధర 200 నుండి 300 ప్రతి క్వింటాలుకు తగ్గింది. మరియు ఆంధ్రప్రదేశ్లోని హిందూపూర్, పుంగనూరు ప్రాంతాలలో చింతగింజలు 3,500 నుండి 3,600, పప్పు సూరత్ డెలివరీ 6,000, పొడి 7,500 నుండి 7,600, సాలూరులో చింతగింజలు 3,500 మరియు మధ్యప్రదేశ్ చింతగింజలు బాషీ డెలివరీ 3,900. బాషీలో స్థానికంగా పప్పు 6,000, పొడి 6,000 నుండి 6,100 మరియు తమిళనాడులోని పాపరంపట్టి, కృష్ణగిరిలో చింతగింజలు 3,400 నుండి 3,450 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పుంగనూరు, తిరుపత్తూరు కోసం రవాణా అవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.